నా కొడక హరీషు, నీ ఆచూకీ లేక వీడికి సంవత్సరంన్నర పొద్దవుతుందని ఆ మెండి హరీషు నా కొడుకు ఎక్కడున్నా చల్లగా నా కొడుకు తిరిగి ఇంటికి రావాలి. కొడుక హరీషుకి ఇన్ని రోజుల పొద్దు అవుతాను, ఏతో వాళ్ళ అత్తవు నా కొడుక, ఎక్కడున్నావురా కొడుక, ఏమి తింటున్నావు కొడుక, నీకు నీ తల్లి అది కత్తలేదా కొడుక, నీకు నీ అక్క అది కత్తలేదా, నీ చెల్లి అది కత్తలేదా, నీ బావ అది కత్తలేదా, నీ కోడళ్ళు అది కత్తలేదా కొడుక, ఏతో వాళ్ళ అత్తవు కొడుక, నీ ఆచూకి నాకు ఎట్ట దొరకాలరా కొడుక, నీ ఆచూకి కొరకని నీ కొగ్గు కథలంటే ప్రాణం అని కొడుక మన ఊరి కాడ ఇలా మన మెండే వినయ్ వినయ్ చనిపోయినప్పుడు కొడుక నువ్వు తిరిగి ఉంటే ఇలా మా కొడుకు మాకుంటే మాకెంత సంబరం ఉండాని, తమ్ముడు మాకుంటే మాకెంత సంబరం ఉండాని కొడుక వాళ్ళ కథ చెప్పటానికి అత్తే ఇలా నీ ఆశకు మాకు దొరకాలని, ఎక్కడున్న కొడుక నువ్వు ఈ వీడియో చూసి మా ఇల్లు ఏరుతావని కొడుక నీ కన్నతల్లి నీ కన్నతల్లి కనుక వాసిస్తూ, మీ అక్క స్వప్నం వాసిస్తూ, మరి మీ కుటుంబ సభ్యులు ఆశిస్తూ కొడుకా యాడున్నావు బిడ్డ అమ్మని పిలువరా, కొడుకా యాడున్నావు బిడ్డ అమ్మని పిలువరా, ఓ అయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా, ఓ అయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా, ఏ తవ్వాలత్తవురా నా కొడుకు, ఏ దారి రత్తవురా నా కొడుకా, అమ్మని చూస్తారా నా కొడుకా, ఊరి కొడుకా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా, ఇయ్యా ఏ తవ్వాలత్తవురా నా కొడుకు, నీ అక్కనెదిరి చూస్తన్నా నా కొడుకా, అక్కనెదిరి చూస్తన్నా నా కొడుకా, నా కొడుకా నీచు ఏ తోవలత్తవురా కొడుకా, ఏ దారిలత్తవురా, నీ మాకు మీద మన్ను వయ్య కొడుకా, నువ్వు పోయినో నీ పోకడాటే పోతివి కొడుకా, నీ జాడ దొరకక నీ అమ్మ కనకమ్మను నేను బాధపడతన్న కొడుకు, నేను కడపార కనుకున్నా నా కొడుకు నా కళ్ళ ముంగట వెదిలితే నాకు సంబరం అనుకున్నారా.
ఓ కొడుకా, మన మెండువారి బలగములా నీ దాపు దండుతుండే కొడుకా, నీ గుణం చాలా గొప్పది ఉండేరా నాయన. నీ అక్క స్వప్నవ్వను నీ ఎదురు చూస్తానా, ఏ తోవల అత్తమురా నా తమ్ముడా, నా తమ్మి హరీషు.
హలో హలో
ఇయ్యల్ల ఈ రోజు లోపల నీకు అవ్వనాది కత్తలేదా, నీకు అక్కాది కత్తలేదా, నీకు చెల్లెల్లాది కత్తలేదా, మనం మెండువారి బలగమాది కత్తలేదా?
ఏ ఊర్లో ఏంటిరా? రమ్మన్నారా?
ఇయా కొడుకా యాడున్నావు బిడ్డ, అమ్మని పిలువరా, ఏ దారి వత్తవురా నా కొడుకు,
ఆ?
మాకు ఎట్లగల్లా పడతావురా,
నా
ఎట్లగల్లా పడతావురా.
ఏంటి?
మీ అక్క స్వప్నవ్వ నీకు ఒక కొర్రానికి ఎదురు చూస్తాంది. నీ చెల్లె రవలి, మీ బావ రవి, మీ అల్లుడు కన్నయ్య, మీ అల్లుడు చిన్నయ్య, మీ కోడలు మహా, మా మామయ్యల్ల మాకుంటే మావయ్య, ఇక్కడున్న మావ ఈ వీడియో చూసినాక మావ అలుగునూరు గ్రామంలో మేము మావాన్ని రాక కొరానికి ఎదురు చూస్తున్నాము.
ఏత్తాంది పిల్ల రవలి.
మావయ్యా, ఒగ్గు కథలంటే నీకు ప్రాణం ఉండనా అని ఒగ్గు కథ పేరు మీద ఇయ్యల్లా మావా నీ పేరు కల్పించినావు. ఇక్కడున్న మావా నువ్వు మా ఇల్లు ఏరుకుంటే మాకు సంతోషమే. మన మెండవారి బలగంలా నా తమ్ముడా హరీష్, నీది దండంత బలగం రా తమ్మి. మన మెండ బలగాన్ని వాసి తమ్ముడా, నువ్వు అలుగునూరు గ్రామం విడిచిపెట్టి ఎక్కడున్నావు? ఎన్ని రాజ్యాలు తిరిగినా ఎన్ని దేశాలు తిరిగినా కడప లోపల ఉన్న సుఖము కాశీకేర దొరకది. నీ అవ్వ కనకవ్వ నా కొడుకు నా ఇల్లు చేరత్తే నాకు సంతోషము, నాకు సంబరం అని ఎదురు చూస్తుందిరా. మరి ఆ కన్న తల్లి కనకవ్వ.